Hi friends, welcome back to Sharan vlogs. ఇక రాబోయే కథలో ఏం జరగబోతుందో అందరికంటే ముందుగా మనమే అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. ప్లీజ్ మన వీడియోస్ నచ్చుతుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ఇక మనం అయితే కథలోకి వెళదాం. మను ఇక మనం ఇప్పటిదాకా అనుకుంటున్నట్టు మను అనుపమ కొడుకు కాదు, జగతికి కొడుకు అని చెప్పేసి అనుకుంటూ ఉన్నాము, ట్విన్స్ అని చెప్పేసి అనుకుంటూ ఉన్నాం. నిజానికి ఇది కాదేమోనని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే అప్పట్లో మహేంద్ర ఇక అనుపమ కలుసుకున్న తర్వాత అరకు వ్యాలీలో ఇంటికి వచ్చిన తర్వాత అదే ఆలోచనలో ఉంటూ ఉంది కదా అనుపమ. గతాన్ని ఎందుకమ్మ ఇలా నువ్వు తలుచుకొని బాధపడుతూ ఉంటావు అని చెప్పి వాళ్ళ పెద్దమ్మ అయితే అంటుంది కదా అనుపమతో. ఇక నేను వెళ్తాను పెద్దమ్మ, నేను ఇక్కడ ఉంటే ఇదే ఆలోచనలో ఉంటాను అనేసి అంటే ఒక్కసారిగా తను పెద్దమ్మ అయితే అంటుంది, నీ గమ్యం ఏంటో నువ్వు తెలుసుకొని నీ పేగు బంధాన్ని నువ్వు కలుసుకోవాలి, అదే నీ జీవితానికి ఆశ చూపిస్తుంది అని చెప్పేసి అంటూ ఉంటుంది. అప్పుడు ఆ మొక్క అంటే పేగు బంధం అని అంటే కడుపున పుట్టిన వాళ్ళే కదా పేగు బంధం అనేది. ఎంత పెంచుకున్నా కన్న తల్లివి బిడ్డ ఇలానే అని అంటారు, కానీ పేగు బంధం అనేసి అన్నారంటే అక్కడ వార్డింగ్. నిజానికి మను అనుపమ కొడుకే అయితే అవుతాడు. ఎలా అవుతాడు అని అంటే మనం చెప్పుకునే కథ స్టోరీ ప్రకారం అయితే ఇక జగతి వెళ్ళిపోవడం వల్ల, రిషి వెళ్ళిపోవడం వల్ల కథని ఎన్ని వంకర టింకరలుగా తిప్పి ఇలా నడిపిస్తున్నారు. కానీ మరి ఎలాగోలా చేసి కథను ముందుకు సాగనంపాలి అని అనుకుంటే రైటర్ గారు ఎలా రాశారో ఏమో, మనం అనుకునే స్టోరీ అయితే నేను చెప్పేస్తాను చూడండి. అప్పుడు జగతికి ప్రెగ్నెన్సీ టైము, నిజానికి అనుపమ లవ్ చేసింది, అయినా సరే వీళ్ళిద్దరిని కలిపింది, వాళ్ళిద్దరు లవ్ చేసుకుంటున్నారు అనే ఒక చిన్న కాజ్తో జగతి మీద ఉన్న ప్రేమతో వాళ్ళిద్దరిని ఒకటి చేసింది. కానీ డెలివరీ టైం వరకు కూడా ఉంది అనేసి అంటే డెలివరీ తర్వాత వెళ్ళిపోయింది అని అంటే డెలివరీ టైం అప్పుడే జగతి ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు ఇక మహేంద్ర బాగా సంతోషంలో ఉంటూ ఉంటాడు కదా ఈ విధంగా. ఇక అలాంటి టైంలో ఏదో ఆల్కహాల్ తీసుకున్న రోజు సంథింగ్ ఏదైనా కావచ్చు, జగతి ప్లేస్లో అనుపమని ఒకరోజు ఎలాగో మీట్ అయినట్లాగా అనిపిస్తే ఇక అది అనుకోకుండా జరగడం వల్ల అది తనకి మైకంలో తనకి తెలియదు, కానీ అనుపమకు మాత్రమే తెలుసు. ఇక జగతికి పిల్లాడు పుట్టగానే ఇక అక్కడి నుంచి వెళ్ళిపోవడం వల్ల ఏమవుతుందంటే తను ప్రెగ్నెంట్ అయితే అవుతుంది. ఇక ఆ విషయాన్ని ఎవరికి చెప్పడం ఇష్టం లేక ఇంట్లో వాళ్ళకి నేను ఒక పని మీద బయటికి వెళ్తున్నాను, ఆ పని పూర్తయ్యే వరకు రానని చెప్పడము, అంటే ఆ 9 నెలలు 10 నెలలు బిడ్డని ఇలా మోయడము, కనడము, తర్వాత పెంచి పెద్ద చేసుకునే క్రమంలో కూడా తను అక్కడే ఉండడం అయితే చేస్తూ తనే లోకంగా బ్రతుకుతూ ఇక మహేంద్రాన్ని తనలో చూసుకుంటూ బతికి తను ఏదో చిన్న జాబ్ చేసుకుంటూ ఉన్నదేమో అనేసి ఇలా ఏమన్నా వినటానికి చండాలంగానే ఉన్నా తప్పట్లే. ఎందుకంటే ఒక అమ్మ ఒక కొడుకు పోయారు, వాళ్ళు ఇక తిరిగి వచ్చే పరిస్థితి ఆల్మోస్ట్ లేదని అంటున్నారు. ఇప్పుడు కొత్త అమ్మ కొత్త కొడుకు మహేంద్రకే మళ్ళీ, అందువల్ల వీళ్ళిద్దరిని ఇట్లా సెట్ చేసి మళ్ళీ సెంటిమెంట్ వీళ్ళిద్దరి ద్వారా పండించి స్టోరీని ముందుకు నడిపించాలనే ఒక కాన్సెప్ట్తో ముందుకెళ్తున్నారేమో డైరెక్టర్ గారు అనేసి నేను అనుకుంటున్నాను. సేమ్ ఇంతే అవుతుందేమో అనుకుంటున్నా. ఎందుకంటే అప్పట్లో పేగుబంధం అనే ఒక చిన్న మాటని నేను తీసుకొని ఇలా అయి ఉంటుందేమో అనుకుంటున్నాను. మీరేమంటారు? కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే ఖచ్చితంగా చేయండి. ఎందుకంటే ఇక ఇలా అయితేనే ఇప్పుడు రిషి ప్లేస్ని రీప్లేస్ చేయడానికి మను వచ్చి హీరో అయ్యాడు కాబట్టి హీరోకి ఇంకా మళ్ళీ ఇంకో హీరో వచ్చి చేస్తాడనేది లేదు. ఇక ఇలానే అయితే సాగుతుందేమో. ఇక లాస్ట్లోకి ఎండింగ్కి రిషి వచ్చి ఏదో వస్తారాకి కలిశారు అనేసి ముగింపు కార్డు కోసం వస్తాడేమో కానీ ఇక మధ్యలో రిషి వచ్చి చేసేది ఏం ఉండదు. ఇక తమ్ముడే అంతా అల్లేసేసి హీరోయిజం మొత్తం చూపించేసి ఇక ప్రాబ్లమ్స్ అన్నిటినీ సాల్వ్ చేసేస్తాడు. ఎందుకంటే మన రిషి మెతక, ఇతనైతే చాక్లాగా సేమ్ అట్ట పెట్టారు కదా, సో అందుకని అనమాట. ఇక వచ్చే ఎపిసోడ్స్లో అయితే ఇక ఈ నిజాన్ని ఎలా ఒక కన్న కొడుక్కి చెప్పుకుంటుంది అని చెప్పేసి పెళ్లి కాకుండానే ఇలా మీ తండ్రి మహేంద్ర అంటే అది ఎలా అనేసి ఇదంతా చెప్పలేక తను ఏ మాటలు మాట్లాడలేక మనసులో ఉన్న ఈ బాధని ఎవరికి చెప్పుకోలేక ఆ రోజు మాట తీసుకుని నేను నీ కన్న తల్లిని కాదు, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో, ఎప్పుడు నా మొహం చూడకు అని ఆ రోజు అమెరికా పంపించేయడం. ఆ తర్వాత ఈ రోజు ఎంత పెంచిన కొడుకైనా కన్న కొడుకైనా తను ఆపదలో ఉన్నప్పుడు కాపాడింది కాబట్టి ఇట్లా అయితే సాగుతూ ఉంటుంది. ఈ నిజాన్ని మహేంద్రకి అనుపమ ఎప్పుడు చెప్తుంది, ఎలా చెప్తుంది, లేకపోతే ఓల్డీ ఏమన్నా చెప్తుందా? ఓల్డీ కూడా అంత నోరు తెరిచి చెప్పలేదు, చెప్తే అస్సలు బాగోదు. ముందు మహేంద్రకైతే తెలవాలి. అలా తెలిసిన తర్వాత ఇక ఈ విషయం ముందు మహేంద్రకి తర్వాత వసుధారాకి తెలియాలి. దీన్ని ఎలాగైనా సరే ఇక ఎటు తప్పు జరిగింది అయిపోయింది కాబట్టి వీళ్ళకి మహేంద్రకి అనుపమకు పెళ్లి జరగాలి. ఇలా అయితే కథ ముందుకు సాగుతూ ఉంటుంది అనుకుంటున్నాను. మీరేమంటారు? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you so much for watching.